మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
మదన్ మోహన్ గారు నమస్కారం సార్.
నమస్తే అండి. నమస్తే.
మదన్ మోహన్ గారు, మీరు ఢిల్లీలో ధర్నా చేస్తున్నట్టుగా సమాచారం వస్తుంది, ఏంటి సార్ ఢిల్లీలోనే ఉన్నారా?
అవునండి, ఢిల్లీలో ఉన్నాము. ఈ బలహీన బడుగు వర్గాలు మొత్తం SDF, state democratic front, TDP ద్వారా వీళ్ళందరూ కూడా పెద్దలందరూ వచ్చారు.
ఓకే
జరుగుతున్న అన్యాయాన్ని హస్తినాపురం నుంచి ప్రజలకు వినిపించాలని భావించాము అందరము. సో
ఓకే, మీ ప్రధాన డిమాండ్ ఏంటి సార్?
ప్రధాన డిమాండ్ ఒకటే సార్, ఇప్పుడు ఆ బిడ్డకు తండ్రి ఎవరో తెలియాలి. ఆ పెద్దల సభలో కూర్చున్నటువంటి రాజ్యసభ మెంబర్ శ్రీ విజయసాయి రెడ్డి గారు, తర్వాత పోతిరెడ్డి సుభాష్, వీళ్ళిద్దరు తండ్రి ఎవరో తెలియాలి. దానికోసమే ఈ పోరాటం సార్.
మీరు ఢిల్లీలోనే చేయాలని ఎందుకు నిర్ణయం తీసుకున్నారు?
సో ఇది ఒక ట్రైబల్ ఫ్యామిలీ జరిగిన అన్యాయం సార్. ఇక్కడ నా భార్య, నేను, నా పిల్లలు మొత్తం వీళ్ళు విచ్ఛిన్నం చేశారు. ఆ ట్రైబల్ అమ్మాయిని మోసం చేసి, ట్రాప్ చేసి, ఒక కాన్స్పిరసీగా చేసి మొత్తం సంసారాన్ని విచ్ఛిన్నం చేసి వీళ్ళు ఆ విశాఖపట్నంలో 1000 కోట్ల భూముల్ని వీళ్ళు ఆధీనంలోకి తీసుకున్నారు సార్. ఈ అమ్మాయిని అడ్డం పెట్టుకుని, శాంతి అమ్మాయిని.
ఓకే.
సో దాన్ని ప్రజల ముందుకు తీసుకురావాలి. వాళ్ళు చేసిన తప్పులన్నింటి కూడా ప్రజల ముందు ఎండగడతాము. వాళ్ళందరూ తెలుసుకోవాలి. ఇప్పటికైనా తప్పు తెలుసుకుని విజయసాయి రెడ్డి గారు, లేకపోతే ఆ ప్రతాప్ సుభాష్ రెడ్డి అందరూ ప్రజల ముందుకు వచ్చి తప్పు ఒప్పుకొని DNA test చేసుకుని తండ్రికి ఎవరో బిడ్డకి తండ్రి ఎవరో తేల్చి వాళ్ళు చేసిన తప్పులు కడుక్కోవాలి సార్.
మదన్ మోహన్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఢిల్లీలో ఉన్నారు, ఆయన ధర్నా చేస్తున్న విషయం మీకు కూడా తెలుసు. సో అక్కడికి వెళ్ళి ఆయన కలిసి మీ సమస్యని చెప్పుకునే పరిస్థితి ఉందా?
అవును, తప్పకుండా సార్. మా అధ్యక్షులు గురునాథం గారు ఉన్నారు. ఆయన అధ్యక్షులు కంపల్సరీగా జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కలుస్తాము. మా యొక్క సమస్యను ఆయన ముందర పెడతాము.
ఓకే, విజయసాయి రెడ్డి గురించి ఏం చెప్పదలుచుకున్నారు జగన్ గారికి?
ఒక నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. గురునాథ గారు ఉన్నారు. మా ఆయన వీటిని పెద్ద ఆయన మాట్లాడు.
సార్ నమస్కారం సార్.
నమస్కారం గురునాథ్ గారు, చెప్పండి.
సార్, మేము అతన్ని ప్రొటెక్ట్ చేయడానికి విజయసాయి రెడ్డి గారి మీద ప్రివిలేజ్ కమిటీ మూవ్ చేసి అతని సభ్యత్వాన్ని రద్దు చేయాలా, పార్టీ నుంచి ఎక్స్పెల్ చేయాలా.
ఓకే.
తర్వాత మేము ఇక్కడ సిపిఎం, సిపిఐ, కాంగ్రెస్ అన్ని మద్దతు కూడగడతా ఉన్నాం. అటువంటి దుర్మార్గుడు వైట్ కాలర్ నేరాలు చేసేవాడిని పార్టీలో పెట్టుకొని ఈ రోజున అక్కడికి వచ్చి ధర్నాలు చేస్తున్నాడు. మొగుడు కొట్టి మోసాలకు ఎక్కినట్టుగా, దొంగ అంటే దొంగ దొంగ అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి అక్కడ చేస్తా ఉన్నాడు. దీన్ని ప్రజలకి తెలియపరచాల్సినటువంటి బాధ్యత ఈ మా మీద ఉంది. సమాజంలో ఒక గిరిజన ఆడపిల్లకి అన్యాయం జరిగితే ఎవరో ఒకళ్ళు ఇద్దరు చచ్చిపోయారని చెప్పేసి అనామకులు వాళ్ళు ఏదో ఫ్రాక్షనిస్టులు, రౌడీజం, ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని రద్దు చేయాలని చెప్పి ఇక్కడికి వచ్చి ధర్నా చేయడంలో రాజకీయ కోణం తప్పించి ప్రజాక్షేత్రంలో ప్రజల గురించి ఆలోచించేది ఎక్కడుందండి? మరి మరి గిరిజన అమ్మాయి ఆయన ఎక్స్పెల్ చేయొచ్చు కదా. విజయసాయి రెడ్డిని ఇక్కడ పక్కన పెట్టుకొని చేస్తున్నాడు సాక్షాత్ హస్తినాలు. పేదోడికి న్యాయం ఎప్పుడు జరుగుతుంది సార్? ఇప్పుడు మనం ఏం చేయగలుగుతాం? మాకు ఇప్పుడు నేను నిన్న పెట్టాను పర్మిషన్ జంతర్ మంతర్.
ఓకే, ఇప్పుడు ఆ పార్టీలన్నీ కలవబోతున్నారా మీరు? ఇప్పుడు ఏదైతే సిపిఐ, సిపిఎం,
కలపత్రం ఇప్పుడు అదే రెడీ, అంతా యుద్ధానికి సిద్ధం అంతా.
ఇప్పుడు జగన్ గారిని కూడా కలుస్తామని చెప్తున్నారు మదన్ మోహన్ గారు.
అవునవునవునవును, If అదే police can give a permission, then only we will proceed and give the one memorandum.
అంటే మిమ్మల్ని అసలు దగ్గరికి రానిచ్చే పరిస్థితి ఉంటుందంటారా? అక్కడ వాళ్ళు ఏదో ధర్నా చేసుకుంటారు.
చూద్దాం. ఇప్పుడు యాజిటేషన్ జరగాలి కదా సార్, ఇది democracy, the beauty of democracy. We will protect. ఇప్పుడు వాళ్ళు ప్రొటెక్ట్ చేస్తారు, then we will start the game.
అంటే ఇప్పుడు గత కొన్ని రోజులుగా ఈ వ్యవహారం జరుగుతున్న విషయం మనకు తెలిసిందే. మదన్ మోహన్ గారు ఫైట్ చేస్తూ ఉన్నారు, జగన్ గారు కూడా ఈ విషయం తెలుసు. అయినప్పటికీ కూడా ఎందుకు స్పందించట్లేదు? ఇప్పుడు మీరు వెళ్ళినంత మాత్రాన విజయసాయి రెడ్డికి వ్యతిరేకంగా ఏమన్నా మాట్లాడతారని ఎక్స్పెక్ట్ చేస్తున్నారా మీరు?
ఆ మాట్లాడు, ఎందుకంటే అతను గజ దొంగ కదా సార్. ఇప్పుడు అతను వేల కోట్ల రూపాయలు గ్రాప్ చేసి రాష్ట్రానికి ప్రభుత్వ పాలనలో నెంబర్ 2గా ఉండేవాడు, 16 నెలలు చెప్పుకూడు తిన్నవాడు జైల్లో. చెప్పకూడదు తిన్నటువంటి అతనికి ఏం తెలుసు? గురునాథం అనేటువంటి వ్యక్తిని మూడు రాజధానులు ఉద్యమం చేయించి ఆ జాతికి సంబంధించినటువంటి వ్యక్తిని విజయసాయి రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు నన్ను నిలువున మోసం చేసి ఆంధ్రప్రదేశ్ 5 కోట్ల మంది ప్రజలను మోసం చేసి నన్ను కట్టుబట్టలతో బయటకు పంపించినప్పుడు మరి ఈ గిరిజనురాలైనటువంటి ఎరుకల కులస్థానికి సంబంధించినటువంటి అమ్మాయి, ఇప్పుడు నేను 35,000 గంటలు ఉద్యమం చేసిన వాడిని నన్నే మోసం చేశారు వాళ్ళు.
Okay
వాళ్ళు చిరచ్ఛేదం చేశాను రాజకీయంగా నేను మొన్న. నా ప్రజలు మొత్తం కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలంతా కూడా.
okay
మరి ఇటువంటిప్పుడు విజయసాయి రెడ్డిని ఎందుకు వదులుకుంటాడు?
okay
అతను అనుపాజ్ఞలన్నీ కూడా అవినీతి అనుకొండ మొత్తం కూడా ఇతను 2A చేశాడు ఇవన్నీ కూడా గత 20 సంవత్సరాలుగా.
okay.
ఇప్పుడు అతన్ని ఎందుకు బయటకు పంపిస్తాడు? ఆయన అప్రూవల్ గా మారిపోతే జగన్
జైలుకి వెళ్ళే పరిస్థితి ఉంటుంది అంటారు.
జైలుకి వెళ్ళిపోతాడు.
జగన్ గారు జైలుకి వెళ్ళే పరిస్థితి ఉంటుంది ఆయన అప్రూవర్గా మరి అన్ని నిజాలు చెప్తే.
అంతే కదా, జగన్ ఇరుకుపోతాడు. అందుకని జగన్మోహన్ రెడ్డిని ఎక్కువ చేయలేడు.
ఓకే సార్, ఇప్పుడు మీరు కూటమి పార్టీల సపోర్ట్ కూడా తీసుకునే అవకాశం ఏమైనా కనిపిస్తుందా? I mean NDA support.
definite గా అందరినీ మేము రాష్ట్రపతిని కూడా కలుస్తాం, అన్ని పార్టీల్లో కలుస్తాం, స్పీకర్ గారిని కలుస్తాం, డిప్యూటీ స్పీకర్ గారిని కలుస్తాం. మాకు ఇప్పుడు త్రీ ఇంజిన్ ప్రభుత్వం నడుస్తుంది కదా, ట్రిపుల్ ఇంజిన్ ప్రభుత్వం మాకు, బీజేపీ, జనసేన, తెలుగుదేశం.
అవును అవును
డెఫినెట్ గా we will take support from DNA.
sir, ఇప్పటి వరకు ఆ పార్టీల నుంచి ఏమన్నా ఎవరన్నా మీకు మద్దతుగా నిలబడే పరిస్థితి ఉందా?
డెఫినెట్ గా మేము వెళ్తున్నాం, రిప్రజెంటేషన్స్ ఇస్తాం. మేము మాట్లాడాం, నారాయణ గారితో కూడా మాట్లాడాం, తర్వాత వాళ్ళు రాజా గారితో కూడా మాట్లాడాం, ఈ అందరితో కూడా మాట్లాడుతున్నాం, సమీకరిస్తాం, బోధిస్తాం. తర్వాత యాజిటేషన్ చేస్తున్నాం ఇక్కడ ఢిల్లీలోకి వచ్చి.
ఇప్పుడు అక్కడ దీక్ష కూర్చుంటున్నారా మదన్ మోహన్ గారు?
మదన్ మోహన్ గారి దీక్షకి they are not permitted. Just yesterday I sent the mail, they are rejected.
Okay okay okay
Just same time Jagan also rejected because of we are going to protect the same place.
okay
But is against the rules and regulations now is conducting the dharna, Jagan Mohan Reddy.
okay okay
But according the norms, according the rules, we will bind and we will some protect and we will show the placards before Jagan Mohan Reddy.
okay.
That is the thing. That's the beauty of the democracy.
Yeah yeah చూద్దాం సార్ ఏం జరగబోతుందో.
Definitely we wait sir, definite గా యుద్ధం జరుగుతుంది. ఇక్కడి నుంచి ప్రపంచం మొత్తానికి తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి అన్యాయం అక్రమాలు మొత్తం కూడా బట్టబయలు చేస్తాం.
సార్, ఇంతకుముందు మదన్ మోహన్ గారు చెప్పారు ఎస్టీ మహిళను ట్రాప్ చేశారని ఒక పదం వాడారు సార్.
కేంద్రానికి అన్యాయం అవును, ఎస్
అంటే ఎట్లా ట్రాప్ చేశారు ఏంటి ఒకసారి వివరించగలరా?
ట్రాప్ అంటే అక్కడ ఈమె డిప్యూటీ కమిషనర్ గా ఉంది కదా సార్ విశాఖపట్నంలో. అతను రెడ్డి ఉంటాడు కదా, Subhash Reddy, is APP in the high court, government pleader in revenue sector.
Okay.
దాంతో ఈమెతో కలిసి చేతులు కలుపుకొని ప్రేమ సమాజం అనే దాంట్లో దసపల్లా దాంట్లో దేవాదాయ ధర్మదాయ శాఖ భూములు ఉంటే ఆమె 3 సంవత్సరాలు లీజుకి ఇవ్వాలా, 33 సంవత్సరాలు ఇప్పించారు, 66 సంవత్సరాలు ఇప్పించారు.
ఓకే.
ఇట్లా ఆమెను చేతిలో పెట్టుకొని సుభాష్ రెడ్డి అనేవాడు ట్రాప్ చేసి విజయసాయి రెడ్డి తీసుకెళ్లి వీళ్ళ భర్తను కూడా తెలియకుండా ట్రాప్ చేసి తీసుకెళ్లి లెటర్లు ఇప్పించి హైజెనిక్ కండిషన్స్ లో పెట్టి ఈ సిస్టమ్ అంతా కూడా మసిపూసి మారేడుకాయ చేసి వీళ్ళు వేల కోట్లు సంపాదించేశారు. ఇప్పుడు ఆమెని బ్లాక్ మెయిల్ చేస్తా ఆమె బిడ్డకి తండ్రి ఎవడో చెప్పలేని పరిస్థితుల్లో మదన్ అడుగుతుంది ఏంది, మనం కుటుంబాన్ని కాపాడాలని. ఎవరికి we are not against, but ఈ తివారీ గారు ఏదైతే చేశాడో, తివారీ గారు ఆ రోజున 2009-10లో ఈ స్టింగ్ ఆపరేషన్ చేసినప్పుడు ఒప్పుకోవాలా చాలా సార్లు డిఎన్ఏ, చివరికి ఎట్టకేలకు ఒప్పుకున్నాడు ఆ అబ్బాయి నా పిల్లోడని.
ఓకే.
ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు కూడా రావాల్సింది తప్పదు. శాంతిని ప్రలోభపరుచుకొని ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా అనేక విధాలుగా ఆర్థికంగా ఆమెను ట్రాప్ చేస్తున్నారు. అమ్మా నేను ఒకటే చెప్తా ఉన్నా శాంతి గారు, మీరు బయటికి రండి, నువ్వు కూడా మా ముద్దు పెట్టవి, మేము కుటుంబాన్ని కాపాడాలనుకుంటున్నాం, we are not against anybody.
ఓకే.
ఆ అమ్మాయిలు ఇద్దరు ఉన్నారు, అబ్బాయి తండ్రి ఎవరో తెలియదు. ఈ కుటుంబ వ్యవస్థనంతా రాజకీయం చేయొద్దని మేము అడుగుతా ఉన్నాం ప్రజా సంఘాలుగా. నేను సోషల్ డెమోక్రటిక్ ఫ్రంట్ రాష్ట్ర అధ్యక్షుడిగా మాదిగాని గురునాథంగా ఈ రోజున జగన్ అటాక్ చేయడం కోసం వచ్చాం రాష్ట్రంలో.
ఓకే.
మా మదన్ మోహన్ తీసుకొని అన్ని వందల మంది వస్తా ఉన్నారు, ప్రజా సంఘాలు మొత్తం ఎల్లులాగా వస్తా ఉన్నారు. ఈ రోజున జనం దిగుతా ఉన్నారు. ఈ యొక్క సిగ్నల్ ఎటు వెళ్తుంది డెమోక్రసీలో? దాన్ని నిలయాలా, అతను జవాబు చెప్పాలా డెమోక్రసీలో?
ఓకే. ఓకే సార్, ఇంకొకటి సార్ గురునాథం గారు, ఇప్పుడు విజయసాయి రెడ్డి గారేమో డిఎన్ఏ టెస్ట్ కి ముందుకు రావట్లేదు, అసలు సుభాష్ రెడ్డి అనే వ్యక్తి అసలు మీడియా ముందుకే రావట్లేదు, ఒక్కసారి కూడా కనబడలా, ఎట్లా చూడాలి దీన్ని?
ఎస్కేప్ అయితే కుదరదు. అదంతా డ్రామా కంపెనీ అండి, ఎస్కేప్ అవుతా ఉన్నారు. డ్రామా కంపెనీ, దొరికితే దొంగ, దొరకపోతే దొర. వీళ్ళంతా కూడా ఒక పెద్ద గేమ్ చేంజర్. వీళ్ళంతా చాలా మంది అమ్మాయిల్ని చాలా మంది సమాజంలో ఇట్లా ప్రలోభ పెట్టి అధికారాన్ని అడ్డం పెట్టుకొని చెట్టు పేరు చెప్పి కాయలమ్ముకొని కులాలను అడ్డం పెట్టుకొని కుక్కమూతి పిందెల్లాగా ఈ వ్యవస్థలో నాశనం చేస్తా ఉన్నారు. పెత్తందారులు పేద వర్గాలని నాశనం చేస్తా ఉన్నారు. ఆ ఆర్థిక ఉగ్రవాదులు, అరాచక శక్తులు వీళ్ళంతా కూడా ధిక్కార స్వరంతో మేము ఉద్యమాలు చేసి వాళ్ళ పేస మడుస్తాం.
Okay okay right.
తప్పకుండా తప్పకుండా.
Yeah, ఫోన్లో అందుబాటులోకి వచ్చినందుకు thank you Gurunatham గారు, thank you Madan Mohan గారు.
Thank you, thank you, thank you. War.
Yes.
అది మొత్తానికి ఢిల్లీకి చేరింది శాంతి వ్యవహారం. మదన్ మోహన్ ధర్నాగా చేస్తామని చెప్పి కూర్చునే పరిస్థితి కనిపిస్తుంది. అయితే పర్మిషన్ రాలేదు ఇప్పటి వరకు. అయితే కూటమికి సంబంధించిన పార్టీలు కావచ్చు, అక్కడ కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం అన్ని పార్టీలను కలుస్తాము, విజయసాయి రెడ్డికి వ్యతిరేకంగా ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేయాలని చెప్పి పట్టుబడతామని చెప్తున్నారు. అవసరమైతే రాష్ట్రపతిని కూడా కలుస్తామని చెప్పి చేస్తున్నారు. ఎందుకంటే ఒక ఎస్టీ మహిళని ట్రాప్ చేసి ఆర్థికంగా లోపరుచుకుని ఆర్థిక వ్యవహారాలు నడిపించారు. దాంతోపాటు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఒక మగబిడ్డ. సో ఎస్టీకి సంబంధించిన ఒక తల్లిని అన్యాయంగా గురి చేస్తున్నారు. నాకు కావాల్సిందల్లా ఒకటే, ఆ బిడ్డకు తండ్రి ఎవరు, డిఎన్ఏ టెస్ట్కు విజయసాయి రెడ్డి ముందుకు రావాలి, జగన్మోహన్ రెడ్డి ఏమన్నా కాపాడుతున్నాడు అని ఒక అనుమానం కూడా వారు వ్యక్తం చేస్తున్నారు. సో ఢిల్లీలోనే ఇటు ప్యారలల్ గా జగన్మోహన్ రెడ్డి తన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలతో కలిసి ధర్నా చేస్తున్నారు. దానికి అగెనెస్ట్ గా ఇక్కడ మదన్ మోహన్ కూడా శాంతి విషయంలో నాకు న్యాయం జరగాలి, ఆ బిడ్డకి తండ్రి ఎవరు అని చెప్పి తేల్చే పనిలో ఆయన కూడా బిజీగా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. చూద్దాం నెక్స్ట్ పరిణామాలు ఎట్లా ఉంటాయన్నది.
నెంబర్ 1 డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.